నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులకు డేటు ఫిక్స్ చేసినటువంటి నేపథ్యంలో ఈ రెండో విడత డబ్బులను జమ చేస్తున్నటువంటి తరుణంలో రైతులందరికీ కూడా కొన్ని కీలక సూచనలు అయితే చేసింది. ఇప్పటికి ఇంకా ఎవరైనా సరే చేసుకోకుండా ఉంటే ఈ పనులన్నీ కూడా ఖచ్చితంగా మీకు ఈ రెండో విడత డబ్బులు జమ కావాలి అంటే మీరు ఇవి ఖచ్చితంగా చేసుకోవాలి. మరి రెండో విడత డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలి ఏంటనేది మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, ఎందుకంటే మనందరికీ కూడా ఉపయోగపడేటువంటి అప్డేట్ అనమాట ఇది. మరి ఇది ఉంటేనే మనం లబ్ధి పొందగలుగుతాం అన్నమాట. ఇప్పటికే మనకు తొలి విడత విడుదలైంది. ఈ తొలి విడతలో కూడా చాలామంది చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల డబ్బులు జమ కాలేదు. వారందరికీ కూడా ఈ విషయం మనందరికీ కూడా తెలుసు. మరి ఈ నేపథ్యంలో మనందరం కూడా ఇబ్బంది పడకూడదు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి సాయాన్ని కూడా మనం అందుకోవాలి. రైతులకు సంబంధించి ఒక ఇదే కాదు, రైతులకు సబ్సిడీ యంత్రాలకు సంబంధించిన అప్డేట్ కూడా రాబోతుంది. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మరింత మేలు చేసే విధంగా మరిన్ని పథకాలను తీసుకొచ్చి వారికి మరింత మేలు చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం అయితే ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు వీడియో లింకును షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా ఈ విధంగా చేయండి. మీరు ఈ విధంగా చేస్తేనే మీకు ఈ యొక్క డబ్బులన్నీ కూడా రావడం జరుగుతుందన్నమాట. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకాలకు సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోండి. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా మీకు అప్డేట్స్ని అందిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీరు అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా లబ్ధి పొందుతారు. మరి ఈ కొన్ని పనులు మీరు చేసుకోవాలంటే ఏం చేయాలి ఏంటనేది కనుక చూస్తే ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం ప్రకారం చూస్తే కనుక మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి డబ్బులు అయితే రాబోతున్నాయి అన్నమాట. మరి డబ్బులు రాబోతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా మీకు అందరికీ కూడా మేలు చేసే విధంగా ప్రభుత్వం ఇక్కడ నిర్ణయం తీసుకుని ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయబోతుంది. ఇప్పటికే జాబితాలో పేర్లు ఉన్నటువంటి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా, మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి ఇవన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు. ముఖ్యంగా ఎవరైనా సరే ఇప్పటికే తొలి విడత డబ్బులు పడకుండా ఉన్నా, అలాగే ఇప్పుడు మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవాలనుకున్నా కానీ మీరు ఏం చేస్తారంటే ముందుగా ఈ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వ్యవసాయ సహాయకులను కలిసి అక్కడ వివరాలు తెలుసుకుని దాని ప్రకారం మీరు అప్లై చేసుకోండి. ముందుగా మీ పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా ఉంటే చాలు, మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చు. అన్నదాత సుఖీభవ పథకానికి మీరు ఇప్పుడు అప్లై చేసుకున్నా కానీ మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ రెండో విడత నుంచి కూడా మీకు డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఈ విధంగా మీరు లబ్ధి పొందడానికి అవకాశం ఉంది కాబట్టి, ఛాన్స్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు చాలా అప్డేట్స్ అయితే అందిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా మనము ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది తప్ప వేరే విధంగా మనకి ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది రైతన్నులందరికీ కూడా. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు అప్డేట్స్ అయితే ఇచ్చింది. కాబట్టి మీరు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ విధంగా ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చి దాని ప్రకారం మీకు అందరికీ కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేయబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎక్కడికక్కడ మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి చాలామంది ఇంకా ఈకేవైసీ చేసుకున్నటువంటి వారు ఉన్నారు, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నటువంటి వారు ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఒకటే చెప్తున్నాయి, ఏ రైతులైతే మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోరో, ఏ రైతులైతే మనకు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోరో, ఎన్పిసిఐ లింక్ చేసుకోరో, ఇటువంటి వారందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పక్కన పెట్టేసి వారికి యొక్క డబ్బులను ఇచ్చేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా మీకు డబ్బులు రావడం జరుగుతుంది తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే ఛాన్సే ఉండదు. కాబట్టి మీరు ఎవ్వరు కూడా ఎక్కడా కూడా సిద్ధంగా ఉండాలి. ఎక్కడా కూడా మీరు ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు. ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మీరు ఈ విధంగా ఎదురుగా అంటే మీరు ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఈ యొక్క పథకాని కోసం వారు ఈ విధంగా చేసుకోండి. ఒకవేళ ఇప్పటికే మీకు డబ్బులు పడకుండా ఉన్నా కానీ అంటే మీరు ఇక్కడ గుర్తించాల్సింది ఏంటంటే అన్నదాత సుఖీభవ పథకానికి సపరేట్గా అప్లై చేసుకోవాలి. అలాగే pm kisan కూడా మీరు సపరేట్గా అప్లై చేసుకోవాలన్నమాట. ఇట్లా అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. మరి రెండు అంటే ఒకదానికి అప్లై చేసుకుంటే రెండు పథకాల డబ్బులు కూడా వచ్చే అవకాశం లేదు ఇక్కడ. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తాయి. మనకి ఇప్పటికే చాలా లేట్ అయింది.
రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి తొలి విడతను ఎప్పుడో జూన్లోనే ఇవ్వాల్సినటువంటి తొలి విడత డబ్బులను మనకు ఆగస్టులో ఇచ్చారు, అంటే ఈ నెలలో ఇచ్చారనమాట. మరి ఇప్పుడు రెండో విడతను అట్లా కాకుండా వచ్చే నెలలోనే సెప్టెంబర్ నెలలో లేదా అక్టోబర్ నెల మొదటి వారంలో ఇచ్చేందుకు ఏర్పాట్లు చేశారు. కాబట్టి మనకి ఇక్కడ ఈ డబ్బులు అనేది తొందరగా జమ అయిపోతుంది అక్టోబర్ నెలలో. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతన్నులంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి ఈ డబ్బులు లేటుగా వచ్చింది కాబట్టి తొలి విడత, ఈ రెండో విడతను ముందుగానే వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యంగా cm Chandra Babu నాయుడు గారు ఏం చెప్పారంటే, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే మనకు pm kisan డబ్బులు వస్తుందో అప్పుడే మనకి ఇక్కడ పిఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయని చెప్పారు. కాబట్టి pm kisan 21వ విడతకు ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. 21వ విడత కింద అర్హత ఉన్నటువంటి రైతులందరినీ కూడా గుర్తించి అర్హత ఉన్నటువంటి రైతులకు మనకు డబ్బులను వేసే విధంగా కూడా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తూ వారికి మరింత మేలు చేసే విధంగా కూడా మనకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ముందుగా 21వ విడత pm kisan 2000 రూపాయలు వస్తాయి. తర్వాత అన్నదాత సుఖీభవ రెండో విడత 5000 రూపాయలు వస్తాయన్నమాట. రెండు కలిపి 7000 రూపాయలను మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 47 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు మనకు ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి రైతులంతా కూడా రెడీగా ఉండండి. రెడీగా ఉండి అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి మీరంతా కూడా ఊహించినట్లుగానే మన ఏపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి రైతుల సంక్షేమం కోసం మరొకసారి ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొచ్చి దాని ప్రకారం ఇక్కడ అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా మీకు తొలి విడత 7000 రూపాయలను అందించేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి రైతులు రెడీగా ఉండండి. ఒకసారి అన్నదాత సుఖీభవ జాబితాలో పేరుందా లేదా తెలుసుకోండి. ఒకవేళ జాబితాలో కనుక పేరుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. జాబితాలో కనుక పేరు లేకపోతే మీకు ఏదో ఒక సమస్య ఉంటుంది. మరి ఈకేవైసీ ప్రాబ్లం ఉందా, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉందా, లేకపోతే ఈ పథకానికి అప్లై చేసుకోవడంలో ప్రాబ్లం ఉందా చెక్ చేసుకుని అవన్నీ కూడా మీరు క్లియర్ చేసుకుంటే దాని ప్రకారం మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఎక్కడ కూడా మీరు ఇబ్బంది పడకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొస్తూ దాని ప్రకారం మీరు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఖచ్చితంగా ప్రతి అప్డేట్ను కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి డబ్బులను కూడా విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేశారు కాబట్టి మీరు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. మీరు తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు కనుక లబ్ధి పొందినట్లయితే మీకు అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా ఇప్పుడు రెండో విడత 7,000 రూపాయలు వస్తాయి, మూడో విడతలో 6,000 రూపాయలు వస్తాయన్నమాట. ఇట్లా మూడు విడతల్లో మనకు 20,000 రూపాయలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేసి దాని ప్రకారం ఇక్కడ మీకు మరింత మేలు చేస్తాయి. మరి రెడీగా ఉండండి డబ్బులు తీసుకోవడానికి. ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉన్నా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉన్నా, ఇవన్నీ కూడా మీరు ఒకసారి అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి అనమాట. మరి లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకుని, లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఆ జాబితాలో మీ పేర్ల ప్రకారం మీకు డబ్బులు వస్తాయి కాబట్టి జాబితాలో కూడా పేరుందా లేదా అనేది తెలుసుకోండి ఒకసారి. ఒకవేళ జాబితాలో పేరు లేకపోతే కనుక మళ్ళీ కూడా మీరు పేర్లు వచ్చేటట్టు చేసుకోవచ్చు. ఇప్పుడే టైం ఉంది కాబట్టి ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.